తాళ్లరేవు మండలం చొల్లంగిపేట గ్రామంలో సచివాలయం పరిధిలో పనిచేస్తున్న 18 మంది వాలంటీర్లు తమ పదవులకు మూకుమ్మడిగా రాజీనామాలు చేసి మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారికి అందించనున్నట్లు తెలిపారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం చొల్లంగిపేట గ్రామ సచివాలయం పరిధిలో పనిచేస్తున్న 18 మంది వాలంటీర్లు తమ పదవులకు మూకుమ్మడిగా వారు పనిచేస్తున్న పదవులకు రాజీనామాలు చేసి మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారికి అందించనున్నట్లు ప్రకటించారు. తామంతా తమ నాయకుని విజయం కోసం పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
అవును, అందుకే మీ దగ్గర బండి అన్నాను. అది మీ దగ్గర నేను తీసుకున్నట్లే సాగుతా నేను చేస్తాను.
చెప్పండి.
18 మంది వాలంటీర్స్ ఈరోజు స్వచ్ఛందంగా రాజీనామా చేయడానికి అందరూ పూనుకున్నాం. మేమందరూ జగనన్న చేసిన మంచిని ఎదరకు తీసుకెళ్తుంటే టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు మా మీద లేనిపోని నిందలు వేయడం ఇవన్నీ చేస్తున్నారు. అందుకు గాను మేము స్వచ్ఛందంగా రాజీనామా చేసి జగనన్నకి సపోర్టుగా నిలుద్దామనేసి ఈరోజు రాజీనామా చేయడానికి వచ్చి పత్రాన్ని సచివాలయంలో సబ్మిట్ చేస్తున్నాం.